హలో స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. సో ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి బైపీసీ స్ట్రీమ్ నుంచి higher education like under graduated కోర్సెస్కి వెళ్ళాలి అని అనుకునే విద్యార్థులు, అది కూడా through convener quota entrance exam ద్వారా వెళ్ళాలి, సీట్ సంపాదించాలి అనుకునే విద్యార్థులకి ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో వీడియో మాత్రం కొంచెం లెంతీగా ఉన్నా కూడా కంటెంట్ మాత్రం మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఛానల్ గురించి మనం ఒక్క టూ మినిట్స్ మనం మాట్లాడుకుందాం. ఇక్కడ తెలుగు తల్లి అగ్రి అకాడమీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అది నాదే. దాంట్లో మనకి ఏంటంటే కంప్లీట్ EAPCET ఎగ్జామ్ ద్వారా జరిగే కౌన్సిలింగ్స్ గురించి, సీట్ అలాట్మెంట్స్ గురించి, తర్వాత మనం సర్టిఫికేట్స్ ఎలా తీసుకొని వెళ్ళాలి, ఆన్లైన్ కౌన్సిలింగా ఆఫ్లైన్ కౌన్సిలింగా, తర్వాత కాలేజీ వెబ్ ఆప్షన్స్ పెడుతున్నప్పుడు సీక్వెన్స్ ఏ విధంగా పెట్టాలి, గవర్నమెంట్ కాలేజీలు ఏ బాగుంటాయి, ప్రైవేట్ కాలేజీలు ఏ బాగుంటాయి, వీటన్నిటి మీద మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటుంది ఈ Telugu Thalli agri academy YouTube channel. మీరు ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇందులో వచ్చే వీడియోస్లో వచ్చే కంటెంట్ని నేర్చుకొని కౌన్సిలింగ్ మీద అవగాహన అయితే పెంచుకోవాలి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ మన ఛానల్ని ఫార్వర్డ్ చేసి లైక్ మరియు సబ్స్క్రైబ్ అయితే చేయించాలి. గ్రామీణ ప్రాంతం నుంచి టౌన్ వరకు ఎవరైతే బైపీసీ స్ట్రీమ్ ఉన్న విద్యార్థులకి కౌన్సిలింగ్ మీద హండ్రెడ్ పర్సెంట్ గైడెన్స్ ఇవ్వాలి, నాలెడ్జ్ కూడా ఉండాలి అనే ఆలోచనతో ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. చాలా వరకు విద్యార్థులు ఎగ్జామ్ బాగా రాస్తున్నారు, ఎగ్జామ్ అయిపోయిన వెంటనే మనకు సీట్ వచ్చేయదు. ఎందుకంటే ఒక్కొక్క యూనివర్సిటీకి, అంటే ప్రతి కోర్స్కి ఒక యూనివర్సిటీ ఉంటుంది. ఆ యూనివర్సిటీకి సపరేట్గా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని విద్యార్థులకి తెలియక చాలామంది సీట్ అయితే కోల్పోతున్నారు. సో మన యూట్యూబ్ ఛానల్లో ఫాలో అయ్యే విద్యార్థులకి ఎవరికి నష్టమైతే జరగదు, ప్రతి ఒక్క విద్యార్థికి న్యాయం అయితే జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మన వీడియో సెషన్లో మీరు కామెంట్స్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాను. ఇక మనం మ్యాటర్లోకి వెళ్ళిపోతే A P EAPCET two thousand twenty six EAPCET అని అంటే అంటే Andhra Pradesh engineering agriculture pharmacy common entrance test అని అంటారు. అంటే ఇంజనీరింగ్ అంటే ఎంపీసీ వాళ్ళు వెళ్తారు, ఇంకా agriculture pharmacy common entrance test BiPC వాళ్ళు రాస్తారు. ఇది ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేసేది జేఎన్టీయూ కాకినాడ వాళ్ళు on behalf of Andhra Pradesh State Council of Higher Education. A P S C H అనే వాళ్ళు జేఎన్టీయూ యూనివర్సిటీ వాళ్ళకి చెప్పడం అయితే జరుగుతుంది. ఏపీ EAPCET ఎగ్జామ్ మీరు కండక్ట్ చేయండి అని ఏపీఎస్సిహెచ్ అని వాళ్ళు జేఎన్టీయూ కాకినాడ వాళ్ళకి చెప్తారు. వాళ్ళ ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తారు. ఈ EAPCET ఎగ్జామ్ యొక్క డేట్స్ గురించి మనం మాట్లాడుకుంటే May nineteenth or May twenty ఈ మధ్యలో, అంటే మే నైన్టీన్త్ నుంచి మే మే ట్వంటీ ఈ రెండు రోజులు ఎగ్జామ్స్ అయితే జరగబోతుంది. మొత్తం ఇది ఎగ్జామ్ వచ్చేసరికి online C B T computer based test ఉంటుంది మనకి. సో మనకి ఆ రెండు సెషన్స్ అయితే ఉంటుంది, morning session and afternoon session. మీరు ఎగ్జామ్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి మీరు పొద్దున పడిందో ఆఫ్టర్నూన్ పడిందో చూసుకొని ఎగ్జామ్ హాల్కి అయితే వెళ్ళాలి. గంట ముందు ఎగ్జామ్ హాల్కి వెళ్తే బెటర్ అని నేను చెప్తాను. ఇంకా instructions booklet agriculture and pharmacy, ఇది ఒక దాని బుక్లెట్ సంబంధించింది. ఇక్కడ for entrance test relative to the Professional courses in అంటే ఈ EAPCET exam రాస్తే మనం ప్రొఫెషనల్ డిగ్రీ కోర్సెస్లోకి అయితే వెళ్ళొచ్చు. అవి ఏంటివంటే Bachelor Science of Agriculture, Bachelor Science of Horticulture, Bachelor of Veterinary Science and Animal Husbandry, తర్వాత Bachelor of Fishery and Biotechnology, తర్వాత ఫుడ్ టెక్నాలజీ, తర్వాత Bachelor of Community Science and B Pharmacy and Biotechnology, PharmD. ఇలాంటి కోర్సెస్కి, ఇవన్నీ ప్రొఫెషనల్ డిగ్రీ కోర్సెస్ కాబట్టి వీటన్నిటికీ మనం కన్వీనర్ కోటా కింద అడ్మిషన్ తీసుకోవాలంటే ఈ EAPCET exam అయితే ఖచ్చితంగా రాయాలి. ఇంకా దాని తర్వాత చూసుకుంటే ఇక్కడ డేట్స్ అయితే ఉంటుంది. డేట్స్ మాత్రం చాలా జాగ్రత్తగా విద్యార్థులారా మీరు ఫోకస్ చేయండి. Last date for submission online application త్వరగా యాజ్ సూన్ పాసిబుల్. ఇప్పుడైతే అప్లికేషన్ అయితే యాక్టివ్లో ఉంది, అందరూ దయచేసి అప్లై చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వస్తే మనకి వితౌట్ వితౌట్ లేట్ ఫీ, ఎలాంటి ఫీ లేకుండా మార్చ్ ఏడో తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవచ్చు, నార్మల్ అప్లికేషన్ ఫీజు కట్టుకొని. ఎవరైతే మార్చి ఏడో తారీఖు లోపు చేసుకోకపోతే మళ్ళీ మార్చి పన్నెండు వరకు ఎక్స్టెండ్ అయితే చేశారు. ఎక్స్టెండ్ కూడా ఒక వెయ్యి రూపాయలు ఫైన్ వేసి మార్చి పన్నెండో తారీఖు వరకు అయితే చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఆ రోజు కూడా ఎవరైనా మర్చిపోతే మార్చి పదిహేడు వరకు కూడా ఎక్స్టెండ్ చేస్తారు రెండు వేల రూపాయలు. అలానే మార్చి ఇరవై ఒకటి వరకు చూసుకుంటే నాలుగు వేలు, మార్చి ఇరవై ఆరు వరకు అయితే పదివేలు. సో ఇలా మీరు డేట్ ఇచ్చిన డేట్ కంటే మీరు ఎక్కువ డేట్లు తీసుకునే కొద్దీ మీకు ఫైన్ అయితే పడుతూ ఉంటుంది. అలా చూసుకుంటే మార్చ్ ఇరవై ఆరో తారీఖు వరకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు విత్ ఫైన్తో. ఇంకా దాని తర్వాత మనం చూసుకుంటే ఇంపార్టెంట్ డేట్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. Important dates for the A P EAPCET two thousand twenty six. మనకు నోటిఫికేషన్ అనేది మార్చ్ సారీ ఏ ఫిబ్రవరి ఫిబ్రవరి మూడో తారీఖు ట్యూస్డే రోజు రిలీజ్ అయింది. తర్వాత మనకి ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి ఫిబ్రవరి నాలుగో తారీఖు వెనస్డే రోజు ఓపెన్ అయింది. ఈ యొక్క application EAPCET application last date వచ్చేసరికి సెవెంత్ మార్చ్ సాటర్డే వరకు అయితే ఎక్స్టెండ్ అయితే చేశారు. ఇంకా ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, విత్ ఫైన్తో పాటు చూసుకుంటే మార్చ్ ఇరవై ఆరో తారీఖు వరకు కూడా అప్లికేషన్ అయితే తీసుకుంటారు, అది కూడా ఫైన్తో. ఇక్కడ correction of online application data already submitted by the candidate. ఇప్పుడు ఈ విద్యార్థి వాళ్ళు ఇచ్చిన లాస్ట్ డేట్ ఉంది కదా, ఆ డేట్ లోపు అప్లికేషన్ వేసిన దాని తర్వాత విద్యార్థి ఏదైనా మిస్టేక్గా తన పేరు కానీ తన డేట్ ఆఫ్ బర్త్ కానీ అడ్రస్ కానీ ఏదైనా మిస్టేక్గా యాడ్ చేసి మర్చిపోయాడు అనుకోండి, దానికి కరెక్షన్ ఎడిట్ ఆప్షన్ వచ్చేసరికి మార్చ్ ఇరవై ఆరో తారీఖు నుంచి మార్చ్ ఇరవై ఎనిమిది డేట్స్ లోపు మనం మళ్ళీ లాగిన్ అయ్యి మనం ఏదైతే రాంగ్ చేశామో దాన్ని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత downloading of the hall tickets from the website. ఇక్కడ ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున మనకి హాల్ టికెట్స్ అయితే ట్యూస్డే రోజు రిలీజ్ అవుతాయి, ఆ రోజు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత date of examination and engineering, ఎవరైతే ఇంజనీరింగ్ రాసే విద్యార్థులు వచ్చేసరికి ఇక్కడ మే పన్నెండు నుంచి పదహైదు మళ్ళీ పద్దెనిమిది వీళ్ళకి ఇంజనీరింగ్ వాళ్ళకి, ఎంపీసీ వాళ్ళకి, అగ్రికల్చర్ వాళ్ళకి కాదు అది. దాని తర్వాత చూసుకుంటే date of examination agriculture and pharmacy వాళ్ళకి మే పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై మే ఈ రెండు రోజులైతే ఎగ్జామ్ అయితే జరుగుతుంది, అది కూడా ఆన్లైన్. ఈ మనం రాసిన ఈ EAPCET exam వచ్చేసరికి అగ్రికల్చర్ ఇంజనీరింగ్ వాళ్ళకి కీ, మీరు రాసినప్పుడు మీరు కీ చెక్ చేసుకోవడానికి ఇక్కడ మనకి మే ఇరవై మూడో తారీఖు సాటర్డే రోజు కీ అయితే అఫీషియల్గా వదులుతారు. దాని తర్వాత last date of receiving any objection on preliminary key engineering, agriculture, pharmacy May twenty fifth Monday. ఇక్కడ ఏంటంటే అబ్జెక్షన్ అంటే ఏంటంటే ఇప్పుడు మీరు మీరు పెట్టిన ఆప్షన్స్లో కానీ రాసిన క్వశ్చన్స్లో కానీ ఏదైనా కానీ మీకు సిలబస్ అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చినా, ఒకవేళ మీరు పెట్టిన రాంగ్ అదే రైట్ పెట్టిన ఆప్షన్ కూడా అక్కడ కీలో రాంగ్ ఉందనుకోండి, వాటి మీద మీరు అబ్జెక్షన్ అయితే రైజ్ చేసి మీరు ఆ మార్క్స్ కోసం ట్రై చేయొచ్చు. ఇక్కడ ఏమంటున్నారంటే fee to be pay for each objection raised on question is three hundred at the same is refundable for valid objection only. The decision of the committee on validity objection is final and no further correspondence is entered. మీరు ఏదైనా క్వశ్చన్ని అబ్జెక్షన్ చేయాలంటే మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాలి, ఓకేనా? అది ఒకవేళ అబ్జెక్షన్ వ్యాలిడ్ అయితే మీరు కట్టిన త్రీ హండ్రెడ్ అనేది మీకు రీఫండబుల్ అవుతుంది. దాని తర్వాత చూసుకుంటే EAPCET two thousand twenty six agriculture and pharmacy, a common entrance test designed as engineering, agriculture, pharmacy common entrance test A P EAPCET two thousand twenty six will be conducted by the J N T U University Kakinada for the academic year two thousand twenty six twenty seven for the admission into first year of professional courses. Agri కదా మనం అనుకున్నాం agriculture, horticulture, veterinary, fishery, food technology and community science కానీ ఫార్మాడి, బీ ఫార్మసీ ఇలాంటి ప్రొఫెషనల్ కోర్సెస్లోకి ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ ద్వారా అయితే మనం వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తే the test will be conducted May nineteenth to twenty. ఇది మీకు ఇందాక చెప్పాను, టూ సెషన్స్ ఉంటుంది, morning nine A M to twelve and afternoon two P M to five P M. దాని తర్వాత చూసుకుంటే the question paper consist of one sixty marks ఉంటుంది. ఇక్కడ కంప్రెసింగ్ ఆఫ్ ఎయిటీ క్వశ్చన్స్ ఉంటుంది. బయాలజీ బయాలజీ అంటే botany forty marks, zoology forty marks, దాని తర్వాత ఫిజిక్స్ ఫార్టీ మార్క్స్, దాని తర్వాత కెమిస్ట్రీ ఫార్టీ మార్క్స్. టోటల్గా వన్ సిక్స్టీ క్వశ్చన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ విద్యార్థులకు ఒకటే చెప్తున్నాను, మీకు మినిమం ఎయిటీ నుంచి నైంటీ లోపు ఉంటే మీకు కన్ఫర్మ్గా సీట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చూసుకుంటే all questions of the objective type అంటే మల్టిపుల్ చాయిస్, ఒక క్వశ్చన్ వచ్చి నాలుగు ఆప్షన్స్ ఇస్తారు, అన్నిటికీ మల్టిపుల్ చాయిస్ ఆబ్జెక్టివ్ టైపే ఉంటుంది క్వశ్చన్స్ అన్నీ. సో మీరు చూసుకొని ఎగ్జామ్ అయితే జాగ్రత్తగా రాయాలి. వన్ సిక్స్టీ మార్క్స్కి మీరు సేఫ్ స్కోర్ అయితే ఒక ఎయిటీ నుంచి నైంటీ వన్ టెన్ మధ్యలో ఉంటే కన్ఫర్మ్ సీట్ మీకు గవర్నమెంట్ కాలేజెస్లో. అంటే సెవెంటీ సిక్స్టీ వచ్చిన వాళ్ళకి కూడా వస్తుంది, కానీ డౌట్ కొంచెం, వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాము. ఇక్కడ eligibility of the appear for the A P EAPCET twenty thousand twenty six. ఇక్కడ ఏమంటానంటే ఎప్సెట్ ఎగ్జామ్ రాయాలంటే కొన్ని ఎలిజిబిలిటీ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ the candidate satisfy the following the requirement shall be eligible to appear for the A P EAPCET two thousand twenty six. ఇక్కడ వీళ్ళు కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే అడుగుతున్నారు. The candidate should be Indian nationality, విద్యార్థి ఇండియన్ అయితే ఉండాలి. The candidate should belong to the state of the Andhra Pradesh, India అయి ఉండాలి, ఇండియాలో ఆంధ్రప్రదేశ్ స్టేట్ అయి ఉండాలి, ఓకేనా. దాని తర్వాత the candidate should obtain at least forty five forty five percentage of marks, forty percentage in case the candidate belong to the reserved category in the subject specified taken together the qualifying the examination. ఇక్కడ ఏమంటున్నారంటే ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే మార్క్స్ అయితే ఉండాలి అని చెప్పేసి అని అంటున్నారు. ఇక్కడ for B V S C, veterinary, agriculture, horticulture, fishery, food technology courses candidate should have passed intermediate examination ten plus two or any examination recognized equivalent thereby Board of Intermediate Examination. Board of Intermediate Exam నుంచి కండక్ట్ చేస్తున్న వాటి నుంచి టెన్ ప్లస్ టూ ఇంటర్మీడియట్ ఖచ్చితంగా విద్యార్థులు అయితే పాస్ అయి ఉండాలి. ఫెయిల్ అయిన విద్యార్థులకైతే not eligible. ఇది మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా ఉండాలి, అన్ని సబ్జెక్టులు పాస్ అయి ఉండాలి. ఇంకా దాని తర్వాత చూసుకుంటే విద్యార్థులారా, ఇక్కడ Andhra Pradesh with any two or three subjects indicate against each courses noted below. However, the candidates who have appeared the final year intermediate examination ten plus two pattern who have awaiting the results may also apply for A P EAPCET two thousand twenty-six, but their ranks obtained in A P EAPCET two thousand twenty-six will be valid only if they pass intermediate examination. ఈ పాయింట్ విద్యార్థులారా జాగ్రత్తగా వినండి. మీరు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్నారు, ఫైనల్ ఇయర్లో ఉన్నారు, సెకండ్ ఇయర్లో ఉన్నారు, ఇంకా త్వరలో అయిపోతుంది. మీరు అప్లై చేశారు, రిజల్ట్ ఇంకా రాలేదు, ఇంటర్మీడియట్ రిజల్ట్ రాలేదు, సెకండ్ ఇయర్ది కానీ రాలేదు. ఆలోపు ఎగ్జామ్ రాశారు, రిజల్ట్స్ అనేవి రిలీజ్ వ్యాలిడ్ అవుతుంది, కానీ ఇంటర్మీడియట్ అన్ని సబ్జెక్టులు పాస్ అయితేనే. మీరు ఒక్క ప్రాక్టికల్ ఉన్నా ఒక్క సబ్జెక్ట్ ఉన్నా కూడా ఆ రిజల్ట్ not valid అని చెప్పేసి అని అంటున్నారు. మీకు అర్థమైంది కదా. మీరు ఫైనల్ ఇయర్లో ఉన్న అంటే సెకండ్ ఇయర్లో ఉన్నా కూడా ఎప్సెట్ ఎగ్జామ్కి అప్లై చేయొచ్చు, ఎగ్జామ్ రాసేయచ్చు, రిజల్ట్ కూడా వచ్చేస్తుంది. కానీ ఇక్కడ ఇంటర్మీడియట్ అన్నీ పాస్ అయితేనే ఆ రిజల్ట్, ఆ ర్యాంక్ వ్యాలిడిటీ, లేదంటే not validity అని చెప్తున్నారు. ఇక్కడ బీఎస్సీ అగ్రికల్చర్కి వచ్చేసరికి physical science, biological, natural science, agriculture, vocational course in in agriculture. అంటే వీళ్ళు ఇంటర్మీడియట్లో ఏదో ఒక టూ సబ్జెక్ట్స్ అయితే అగ్రికల్చర్ కోర్సులోకి నువ్వు వెళ్ళాలంటే ఇంటర్మీడియట్ అంటే టెన్ ప్లస్ టూ కోర్సులో ఈ నాలుగు ఫిజికల్ సైన్స్ కానీ ఉండాలి, లేదా బయో బయాలజికల్, న్యాచురల్ సైన్స్ ఏదో ఒక సబ్జెక్ట్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. ఇలాగా అన్నిటికీ మీరు ఏ కోర్సులోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారో ఆ కోర్సులోకి వెళ్ళే ముందు ఇంటర్మీడియట్లో ఇక్కడున్న సబ్జెక్ట్స్ మినిమం ఒక రెండు సబ్జెక్టులు అయితే మీకు ఇంటర్మీడియట్లో అయితే ఉండాలి. దాని తర్వాత వచ్చేసరికి ఇంకేముంది మెయిన్ పాయింట్, జనరల్ ఇక్కడ ఏజ్, ఒకసారి ఏజ్ క్రైటీరియా కూడా చూసుకుందాము. The candidate should have should have completed the seventeen years of age at the thirty first December of the year of admission two thousand twenty six the above the course. అంటే పైన మనకి ఫార్మాడీ కోర్సెస్కి అయితే సెవెంటీన్ ఇయర్స్ ఖచ్చితంగా ఉండాలి. The minimum age the minimum age of admission shall be seventeen years on thirty first December. Thirty first December వరకు వీళ్ళకి సెవెంటీన్ ఇయర్స్ దాటి పూర్తయి ఉండాలి. In which admission is sought. The maximum age limit admission shall be thirty five years. అంటే సెవెంటీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉండకూడదు, థర్టీ ఫైవ్ ఇయర్స్ కంటే ఏజ్ లిమిట్ ఎక్కువైతే ఉండకూడదు. The shall be relaxation is three. The S C, S T, B C candidate, the upper age limit shall be shall be released by five years of disabled candidates. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులు ఉంటారో అండ్ డిజేబుల్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి వాళ్ళు ఏమంటున్నారు, ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి ఎక్స్ట్రా ఏజ్ అయితే ఇచ్చారు. జనరల్ ఇన్ఫర్మేషన్ ఇన్స్ట్రక్షన్ గురించి మాట్లాడితే, convener quota A P EAPCET two thousand twenty six reserve the right to reject the application of the candidate at any stage. ఇక్కడ వీళ్ళు ఏమంటున్నారంటే, the EAPCET convener వాళ్ళు ఏమంటున్నారంటే, మీ అప్లికేషన్ ఒకవేళ ఏదైనా కానీ రాంగ్గా ఉంటే ఏ స్టేజ్లో అయినా కూడా మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. The online application form is incomplete. Application form పూర్తి చేయకుండా ఇన్కంప్లీట్లో ఉంచిన the candidate fails to satisfying the satisfy the eligibility conditions. పైన ఉన్న ఎలిజిబిలిటీస్ ఏజ్లో కానీ, మార్క్స్లో కానీ, వాళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్ మార్క్స్లో కానీ, ఎక్కడ కానీ మీరు కానీ ఎలిజిబిలిటీ ఇన్ఎలిజిబిలిటీ అయితే మిమ్మల్ని ఫెయిల్ అయితే చేసేస్తారు. Any false, incorrect information is furnished. మీరు ఒకవేళ అప్లికేషన్ పెడుతున్నప్పుడు మీ దగ్గర డాక్యుమెంట్ లేకపోయినా కూడా మీరు తప్పు డాక్యుమెంట్ పెడితే మిమ్మల్ని తీసేయడం అయితే జరుగుతుంది, అప్లికేషన్ రిజెక్ట్ అయితే చేసేస్తారు. The online application form is submitted after the due date. ఒకవేళ డ్యూ డేట్ తర్వాత అప్లికేషన్ ఫామ్ని కూడా మీరు పంపించినా కూడా అలాంటి సందర్భాలలో కూడా అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. The convener the convener is not responsible for any receipt of application by the notified date and time for the any reason. Convener, A P EAPCET convener వాళ్ళకి ఎలాంటి సంబంధం ఉండదు. నువ్వు అప్లికేషన్ చేసేటప్పుడు ఏ మిస్టేక్ చేసినా కూడా అది మీ సైడే ఉంటుంది. ఏపీ ఎప్సెట్ బోర్డు కన్వీనర్ వాళ్ళకి ఎలాంటి సంబంధం అయితే ఉండదు. ఇక్కడ మీడియం ఆఫ్ the ఇక్కడ medium of the entrance test. ఈ ఎప్సెట్ ఎగ్జామ్ అనేది ఇంగ్లీ ఏ ఏ మనం ఇంగ్లీష్లో రాయొచ్చు, తెలుగులో రాయొచ్చు. తర్వాత ఇంగ్లీషు, తెలుగు ఓన్లీ మాత్రమే ఉంటుంది. Who have study the qualifying examination Urdu medium, wish to avail the assistance for the translating the questions into Urdu will be allotted the test center at Kurnool only. ఎవరైతే ఉర్దూ మీడియం రాసి ఆ విద్యార్థులు ఎప్సెట్ ఎగ్జామ్ కూడా, అంటే ఇంగ్లీషు తెలుగు అయితే ఓకే, ఉర్దూ మీడియం చేసిన వాళ్ళు కూడా రాయొచ్చు. కానీ ఒకటే సెంటర్ ఉంది, ఆ సెంటర్ కూడా కర్నూలులోనే ఉంది. మీరు ఉర్దూ ఆప్షన్ పెట్టగానే మీ సెంటర్ కర్నూలుకి అలాట్ అయిపోతుంది. అక్కడ పోయి మీరు ఎప్సెట్ ఎగ్జామ్ అయితే రాసుకోవాలి. తర్వాత రిజిస్ట్రేషన్ ఫీ గురించి మనం మాట్లాడుకుంటే, ఎప్సెట్ రిజిస్ట్రేషన్ గురించి మాట్లాడుకుంటే, the payment of the registration fee, submission of online application form is the first step, and the registration fee eight hundred eight hundred rupees for the students belonging the open category. ఎవరైతే జనరల్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఎనిమిది వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏడు వందల రూపాయలు, బీసీ క్యాస్ట్ వాళ్ళకి ఏడు వందల యాభై రూపాయలు. ఇది మీరు ఆన్లైన్ పేమెంట్ ద్వారా net banking, Google Pay, Paytm ద్వారా కూడా పే చేయొచ్చు. తర్వాత మ్మ్, ఇంకా అంతా ఉండదులే. మీరు ఎగ్జామ్ సెంటర్స్ చూసుకోవాలనుకుంటే అనంతపురం వచ్చేసరికి అనంతపురం, గుత్తి, తాడిపత్రి, ఇంకా సత్యసాయి డిస్టిక్ అయితే పుట్టపర్తి, చిత్తూరు వాళ్ళకి చిత్తూరు, కుప్పం, పలమనేరు, అదే అన్నమయ్య డిస్టిక్ మదనపల్లి, రాయచోటి, తిరుపతి, సారీ అన్నమయ్య డిస్టిక్ వాళ్ళకి మదనపల్లి, రాయచోటి, తిరుపతి వాళ్ళకి వచ్చేసరికి తిరుపతి, పుట్టూరు, తర్వాత ఈస్ట్ గోదావరి వాళ్ళకి రాజమండ్రి ఉంది, కాకినాడ వాళ్ళకి కా కాకినాడ కాకినాడ సూరమ్మపాలెము, తర్వాత కోనసీమ వాళ్ళకి అమలాపురం, గుంటూరు వాళ్ళకి గుంటూరు, బాపట్ల వాళ్ళకి బాపట్ల, చీరాల ఎగ్జామ్ సెంటర్లు. పలనాడు వచ్చేసరికి నరసరావుపేట, కృష్ణ, గుడ్లవెల్లూరు, మచిలీపట్నము, తర్వాత ఎన్టీఆర్ మైలవరము, తిరువూరు, విజయవాడ, తర్వాత కర్నూలు, కర్నూలు వచ్చేసరికి కర్నూలు విద్యార్థులు కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు, అదే నంద్యాల వాళ్ళకి నంద్యాల సెంటర్ ఉంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు వచ్చేసరికి వాళ్ళకి కావలి, విద్యానగరు, గూడూరు, నెల్లూరు పడుతుంది. తర్వాత ప్రకాశంలో ఉన్న వాళ్ళకి మార్కాపురం, ఒంగోలు, విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి విశాఖపట్నం, అనకాపల్లి వాళ్ళకి నర్సీపట్నం, విజయనగరం వాళ్ళకి విజయనగరం రాజ్యం, వెస్ట్ గోదావరి వాళ్ళకి భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం, ఏలూరు విద్యార్థులకి ఏలూరు, వైఎస్ఆర్ కడప డిస్ట్రిక్ట్ వాళ్ళకి కడప, రాజంపేట, ప్రొద్దుటూరు, ఇంకా హైదరాబాద్ పెట్టుకున్న వాళ్ళు హైదరాబాద్ కూడా పెట్టుకోవచ్చు, అక్కడ కూడా ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. దాని తర్వాత ఇంకక్కడ చూసుకుంటే the convener reserves the right to add, delete some online test centers from the list of the regional centers is notified. అంటే వీళ్ళు కొన్ని సెంటర్స్ని రిజర్వ్ చేసుకున్నవి మాత్రమే యాడ్ చేశారు, కొన్ని అయితే డిలీట్ చేసేస్తారు. అది కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్న సెంటర్స్నే పెట్టుకుంటారు. అంటే ఫెసిలిటీస్ అన్నీ ఉండాలి, ఆ టైంకి ఎగ్జామ్ రాస్తున్న టైంలో మనకి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వేకెన్సీస్ ఉండాలి కాబట్టి దాన్ని బట్టి వాళ్ళు మారుస్తూ ఉంటారు. తర్వాత submission of online application for A P EAPCET. Okay, application ఈ ఏపీ ఎప్సెట్ ఎగ్జామ్ అప్లికేషన్ మనం సబ్మిట్ చేస్తున్నప్పుడు ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అని చెప్పేసి కూడా చాలామంది విద్యార్థులకి డౌట్ అయితే వస్తుంది. ఇక్కడ మనకి హాల్ టికెట్ నెంబరు, అంటే అప్లికేషన్ చేసేటప్పుడు tenth intermediate hall ticket number, tenth class hall ticket number, మన date of birth, caste certificate ఉండాలి, ఆధారు, తర్వాత ఏమైనా నీకు special category, physically handicapped, N C C sports quota ఉంటే ఆ డాక్యుమెంట్స్ కూడా కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్, రేషను, తర్వాత రెసిడెన్సీ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ పెట్టుకొని మనం ఆన్లైన్ అప్లికేషన్ అయితే చేసేయచ్చు. ఇంకా దాని తర్వాత మనం మాట్లాడుకుంటే the qualifying of marks for the A P EAPCET two thousand. So ఇక్కడ చూసుకుంటే విద్యార్థులారా, the qualifying the marks for EAPCET two thousand twenty six అంటే ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్కి వన్ సిక్స్టీ మార్క్స్కి మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే రావాలి. కానీ ఇంటర్మీడియట్ అయితే ఫార్టీ ఫైవ్ నుంచి ఫార్టీ లోపు ఉండాలి, అది మాత్రం మర్చిపోకండి పర్సంటేజ్ ఖచ్చితంగా. ఇక్కడ మనకి ఇది ఎంసెట్ ఎగ్జామ్ ఒక క్వాలిఫైయింగ్ వచ్చేసరికి the qualifying the percentage of the marks for the A P EAPCET two thousand twenty six is twenty five percent of maximum marks consider for the ranking. However the for the candidates belong to the S C and S T no minimum qualify marks is prescribed, but their admission will be limited to the extent the seat reserved for the such categories. ఇక్కడ ఏమంటున్నారంటే ఒక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి EAMCET qualify అయినా క్వాలిఫై కాకపోయినా వాళ్ళు ఫర్దర్గా కౌన్సిలింగ్కి వెబ్ ఆప్షన్స్కి అయితే పార్టిసిపేట్ అవ్వచ్చు. ఈ ఎస్సీ ఎస్టీ కాకుండా మిగతా క్యాస్ట్ వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సంటేజ్ ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అంటే విద్యార్థులారా వన్ సిక్స్టీ మార్క్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ఖచ్చితంగా ఫార్టీ మార్క్స్ అయితే తెచ్చుకోవాలి. తర్వాత ఇక్కడ A P EAPCET two thousand twenty six result evaluation, every care will be taken to avoid the errors in the evaluation checking, okay, scrutiny, tabulation, normalization and ranking, వీటన్నిటిని చూసుకొని ఎవాల్యుయేషన్ అయితే చేస్తారు. ర్యాంకింగ్ ర్యాంక్ని ఎలా ఇస్తారంటే the candidate shall be ranked based on the based on based on the A P EAPCET normalized marks. అంటే ఏపీ ఎప్సెట్ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అయితే వెయిటేజ్ తీసుకుంటారు. దాని తర్వాత ఇంటర్మీడియట్ టెన్ ప్లస్ టూ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వెయిటేజ్ తీసుకుంటారు. అది కూడా గ్రూప్స్ సబ్జెక్ట్ నుంచే తీసుకుంటారు. మొత్తం హండ్రెడ్ పర్సెంటేజ్కి ర్యాంకింగ్ అయితే తీయడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మనం చూసుకుంటే ఇంకా ఏముంది నోటిఫికేషన్ గురించి మనం మాట్లాడుకుంటే ఇన్స్ట్రక్షన్ గురించి అయితే నేను దీని గురించి సపరేట్గా ఎగ్జామ్ హాల్కి వెళ్తున్నప్పుడు మనం ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ పాటించాలి దాని గురించి నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. గైడ్ లైన్స్ ఇన్స్ట్రక్షన్ గురించి ఇంకొక వీడియో మనం మాట్లాడుకుందాం. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఇది దీని గురించి కూడా ఇంకొక వీడియో మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. Okay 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 so maximum maximum అంటే ఇక్కడ మీకు అన్ని డౌట్స్ అయితే క్లియర్ అయింది. ఏపీ ఎప్సెట్ ఎగ్జామ్ గురించి మీరు తెలుసుకున్నారు. ఇక్కడ ఈ ఎగ్జాము మనకి ఎన్ని మార్కులకు జరుగుతుందో కూడా మీకు చెప్పాను. సేఫ్ స్కోర్ మనకి సెవెంటీ ఎయిటీ నైంటీ మధ్యలో ఉంటుంది. మీరు హండ్రెడ్ అబోవ్ ఉంటే మీకు కన్ఫర్మ్ వెటనరీ కానీ agriculture government college confirm expect చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ వీడియోలో ర్యాంక్ మనకి ఎంత లోపు ఉంటే agriculture, horticulture, veterinary, fishery, food technology వస్తుందా రాదా అని వీడియో నేను ఖచ్చితంగా చేస్తాను. లాస్ట్ ఇయర్ ఎప్సెట్ ర్యాంక్ మీద ర్యాంక్స్ మీద కట్ ఆఫ్ వీడియోస్ మీద ఇంకొక వీడియో నేను త్వరలోనే చేస్తాను. ప్రస్తుతానికి మన కంటెంట్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు ఇంకా నెక్స్ట్ ఖచ్చితంగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీకు నేను గైడెన్స్ ఇస్తూనే ఉంటాను. మీరు మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, యాక్టివ్గా ఉండండి. ప్రస్తుతానికైతే ఏపీ ఎప్సెట్ ఎగ్జామ్ గురించి అయితే డీటెయిల్గా అయితే నేను చెప్పాను. ఇంకా నేను రాబోయే వీడియోస్లో కూడా ఇంకా తర్వాత మనం ఏంటి ఏం చేయాలో మొత్తం ఎవ్రీథింగ్ ఎగ్జామ్ గురించి నేనైతే డీటెయిల్గా అయితే చెప్తాను స్టూడెంట్స్. ఇది నేను చెప్పాలనుకునేది ఇది. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకేనా? Right, thank you thank you students.